నమస్తే, welcome to Y news. Anakapalli జిల్లా కశింకోట మండలం నర్సింగపల్లి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. మజ్జి నిరంజన్ కుమార్ నేతృత్వంలో మారపురెడ్డి గిరిబాబు, సారిపల్లి నానిబాబులతో కూడిన త్రిమెన్ కమిటీని ఇటీవల ప్రభుత్వం నామినేట్ చేసింది. ఈ నేపథ్యంలో చైర్మన్ నిరంజన్ కుమార్, డైరెక్టర్లుగా మారపురెడ్డి గిరిబాబు, సారిపల్లి నానిబాబు ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. మండల టీడీపీ అధ్యక్షుడు గొంతిరి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడారు. రైతు అవసరాలకు అనుగుణంగా పాలకవర్గం పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు Dwarapureddy Parameswararao, D C M S chairman Kotni Balaji, market committee chairman Pachikura Ramu, Uggina Ramanamurthy, Gavara corporation Malla Surendra, Karri Satyanarayana, Siddireddy Srinivasarao, Ulinga Ramesh, Karri Bobby కూటమి నాయకులు ఉన్నారు.
మీరైతే ఏ భరోసా అయితే కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని చూసి ఓటు వేశారో ఆ ఓటు సద్వినియోగం అయ్యే విధంగా సామాన్య నిరుపేదలందరూ కూడా మేలు జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో ప్రభుత్వం వేరే, ఈ ప్రభుత్వం వేరే. ఇది ప్రజల ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, మీరు గెలిపించినటువంటి మీ ప్రభుత్వం ఇది. అందుకే ఎన్ని ఇబ్బందులు ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సామాన్య ప్రజలకు న్యాయం జరగాలి, ప్రతి నిరుపేదకు ప్రభుత్వ పథకాలు వారి ఇంటికి చేరాలనేటువంటి ఆలోచనతో ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. గత ప్రభుత్వం అయితే సుమారు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి పెట్టింది. రాష్ట్ర ఆదాయంలో సగం యాభై శాతం అప్పుల మీద వడ్డీ కట్టాక అయిపోతా ఉంది. అదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి, కేంద్రం సహకారం చేస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా చేయగలుగుతున్నాం. అదేవిధంగా ఈ రోజు బ్యాంక్ కూడా సుమారు పద్నాలుగు లక్షల డెబ్బై పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు చందా ఉంది బ్యాంక్కి. ఈ బ్యాంక్ షేర్ హోల్డర్స్ ఐదు వేల ఆరు వందల మంది ఉన్నారు. షేర్ ధనం అయితే కోటి పదిహేను లక్షలు ఉంది. వ్యవసాయ రుణాలు అయితే ఐదున్నర కోట్లు ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే బంగారం మీద డిపాజిట్ అయితే మూడున్నర కోట్ల రూపాయలు ఉంది. ఏదైతే వ్యవసాయ రుణాలు ఉన్నాయో దానికంటే ఎక్కువగా బంగారం మీద రుణాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా బ్యాంక్ ఆదాయం పెరుగుతుంది. బ్యాంకు బాగుంటే ఇంకా పది మందికి సహాయం చేసేటువంటి అవకాశం వస్తుంది. ఎప్పుడు కూడా ఇది సహకార బ్యాంకునే మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం. ఇది మన బ్యాంకు. ఇది ఎవరు ఇప్పుడే గోవింద్ గారు చెప్పినట్టు ఇది ప్రైవేట్ వ్యక్తుల బ్యాంక్ కాదు, ఏదో వడ్డీల గురించో లాభాల గురించో చేసేది కాదు. ప్రజల క్షేమం గురించి, ప్రజల మేలు జరగడానికి, ప్రజల వ్యవసాయాలు చక్కగా చేసుకోవడానికి, వ్యవసాయం మీద వచ్చే ఆదాయం ద్వారా కుటుంబాలు నిలబడడానికి స్థాపించినటువంటి బ్యాంక్ ఇది. ఈ దేశంలో సహకార వ్యవస్థకు ఒక పటిష్టమైనటువంటి స్థానం ఉంది. ఆనాడు మహాత్మా గాంధీ గారి సహకార వ్యవస్థను ఆ రోజు మొదలుపెట్టే స్వతంత్ర పోరాటంతో పాటు అటువంటి వ్యవస్థను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అదృష్టవశాత్తు ఏ కుటుంబం అయితే ఈ సహకార బ్యాంక్ నాంది పలికిందో మళ్ళీ అదే కుటుంబం నుంచి మళ్ళీ మధ్యవారి నుంచి మళ్ళీ చైర్మన్ గా రావడం అనేది ఒక మంచి అవకాశంగా అదృష్టంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో కూడా ఒక మంచి వ్యక్తి కుమార్ అంటే కల్మషం లేనటువంటి వ్యక్తి కాబట్టి ఇతను వ్యక్తి హయాంలో ఇప్పుడు పద్నాలుగు కోట్లు ఉన్నటువంటి బ్యాంకు తాలూకా ఆదాయం సుమారు ముప్పై నలభై కోట్ల రూపాయలకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఐదు సంవత్సరాల టైం ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి ఐదేసి కోట్ల రూపాయలు అదనంగా తీసుకెళ్ళాలి. ఇప్పుడే సెక్రటరీతో లోపల మాట్లాడారు. ఇందులో ఎనభై లక్షల రూపాయలు ఇంకా రుణాలు రావాల్సి ఉన్నాయని చెప్పారు. అందరూ చాలా మటుకు వసూలు చేయగలుగుతా ఉన్నారు. వాటి గురించి కూడా పరిశీలిద్దాం. పరిశీలించి రుణాలు ఇంకా ఎక్కువ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. డిపాజిట్లు కూడా ఎక్కువ తీసుకోవాలి. బహుశా ఇక్కడ లాకర్లు కూడా అన్ని బ్యాంకుల్లో పెట్టారు. ఇక్కడ కూడా లాకర్లు ఉన్నాయి ఉన్నాయి కాబట్టి బ్యాంకు రుణాల్లో మన బంగారం నిష్పత్తి ఎక్కువగా ఉండే విధంగా చేయాల్సినటువంటి అవసరం. దీంతో పాటు కొత్త రకంగా వ్యాపారం చేయాల్సిన అవసరం ఉంది. ఒక వ్యవసాయ రుణాలే కాకుండా ఇతర రుణాలు కూడా వ్యవసాయదారుకు ముఖ్యంగా కావాల్సింది వ్యవసాయ పనిముట్లు కావాలి. అంటే ఒక ట్రాక్టర్నో, లేదంటే మీకు మీకు వ్యవసాయం చేసేటప్పుడు గొప్పు దువ్వేదో, లేదంటే విత్తనాలు వేసే మెషిను, లేదంటే కోత నూర్పుకు చేసేది, ఇవన్నీ కూడా మెషిన్ల ద్వారా చేయాలి. కాబట్టి ఇటువంటి మెషిన్లు సాధ్యమైనంత వరకు మీకు ఎఫ్పిఓ సంఘాలు పెట్టుకున్న ఆ సంఘాల ద్వారా రుణాలు ఇచ్చి ప్రతి గ్రామానికి కూడా ఒక సంఘం పెట్టి ఆ సంఘం ద్వారా రుణాలు ఇస్తే ప్రతి గ్రామానికి కూడా మీకు యంత్రాల ద్వారా వ్యవసాయం చేయగలిగినప్పుడు మీకు వ్యవసాయ ఖర్చు తగ్గిపోద్ది, వ్యవసాయ ఆదాయం పెరుగుతుంది.
మరి ఆయన ఎక్కడ ఇప్పుడు మనం కట్టిన, మనం నిలబడి మాట్లాడుతున్న స్టేజ్ని కూడా ఆయనే కట్టారు. అక్కడ ఉన్న ఆసుపత్రిని కూడా ఆయనే కట్టారు, ఆయనే కట్టించారు. మా గ్రామంలో చాలా చేశారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసి మరి మమ్మల్ని అందరినీ కూడా నడిపించడానికి మా ముందు ఈవేళ కూడా వచ్చారు. మరి ఆయన్ని రావాలని చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పేవారు. మరి ఈసారి ఆయన ప్రభుత్వం రాక తప్పలేదు. మా మామయ్య గారు చెప్పేవారు, కల్పరావు గారు, రామకృష్ణ గారిని రమ్మంటారా ఇప్పుడు, మరి నా రాడు అని. మరి ఎంతో మరి వరకు నిజమో తెలదా అని చెప్పేవారు. అటువంటి వ్యక్తులు మరి ఈవేళ మనం మర్చిపోవాల్సిన పరిస్థితి లేదు. మన గ్రామానికి ఏమైనా చేశారంటే రామకృష్ణ గారు, మన తెలుగుదేశం పార్టీ, మన వేలా గోవింద సత్యనారాయణ గారు, తాడి వీరభద్రరావు గారు చేశారు. తెలుగుదేశం పార్టీ చేసింది. మరి అటువంటి వ్యక్తుల్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇకపోతే మరి బ్యాంకు విషయంలో ఇప్పుడు పద్నాలుగు కోట్లతో టర్న్ ఓవర్ అవుతుంది.
మరి ఆ దాన్ని ఎంత చేస్తామంటే రామకృష్ణ గారు అడిగారు. ఇప్పుడు నన్ను అడిగితే నేను ఇరవై కోట్లు చేస్తానంటే అంటే ఆరు కోట్లే రేటు పెంచుతా అన్నారు. కాదండి, ఇరవై కోట్లు పెంచుతారన్నాను. అబ్బా, నువ్వు తెలివితేటలుగా మారుతున్నావయ్యా, నువ్వు మీరు తెలివితేటలు ఉపయోగించావన్నారు. మరి తెలివితేటలు అంటే నా ఉద్దేశం అయితే అదే అండి. మరి ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షలు కూడా మరి లోన్స్ చేసే అవకాశాలు వచ్చాయి సార్. మరి
చౌదరి గారు ఎంపీటీసీ చేశారు. అలాగే ఎమ్మెల్యే చేసేకి కుమార్ ఎంపీటీసీగా ఉన్నారు. అలాగే కష్టకాలంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ చాలా కష్టాలు అనుభవించింది. ఆ టైంలో పంచాయతీ ప్రెసిడెంట్ గా నామినేషన్ చేయమంటే ఎవరు ముందుకు వచ్చేవారు కాదు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు ప్రతి పంచాయతీ కూడా నామినేషన్ చేయమని చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేస్తే ఆ రోజు కుమార్ని నానిబాబుని ఇంట్లో కూర్చోబెట్టి మీ ఇంట్లో ఎవరు డిసైడ్ చేసుకుంటారంటే అప్పుడు నానిబాబు ముందుకు వచ్చి ఆ భార్యను పెడతాడు. ఆ రోజు నానిబాబు భార్యను కూడా కష్టకాలంలో సర్పంచ్ గా నిలబెట్టారు ఈ గ్రామ పంచాయతీకి. ఆ రోజు ఎక్కువ ధనం ఇచ్చేసిన దురదృష్టవశాత్తు ఓటమి చెందారు. అందుకే వాళ్ళ కుటుంబం మీద ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద అభిమానం ఉన్న తెలుగుదేశం పార్టీ విధేయులు కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పెద్దపీట వస్తుంది. ఆ భాగంగా ఈ రోజు డీసీ మన పిఎస్సీ చైర్మన్ గా కుమార్ని నియమించడం జరిగింది. అలాగే ఈ విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మన బ్యాంక్ అభివృద్ధి చెందాలంటే మీలో అవేర్నెస్ రావాలా. ఈ గోల్డ్ లోన్ అనేది ప్రైవేట్ అప్పులకి వెళ్ళకండి. ప్రైవేట్ కంటే కోఆపరేటివ్ బ్యాంకులో రేటు తక్కువ ఇంట్రెస్ట్, అందరికీ వినాల. ప్రైవేట్ బ్యాంకులో రోజువారీ వడ్డీ.
ఉన్నాం, మేము ఆ రకంగానే తిరుగుకుంటూ వచ్చాం. నన్ను వీరభద్రయ్య గారు ఇక్కడికి వస్తే ఆయన కారులో వెళ్ళేవారు కాదు, నా స్కూటర్ ఎక్కేసేవారు. ఏంటంటే బాబు మీ కారు ఉండగా నా స్కూటర్ ఎక్కుతున్నారు ఏంటంటే, మీ ఫోకస్ నాకు ఉండాలా, నా ఫోకస్ నీకు ఉండాలని ఆయన ఇలాగా ఏదో చెప్తుంటే నేను పార్టీలో పనిచేసేస్తుండడమే, మనం తిరిగడమే పనిచేయడమే. ఈ రకంగానే నేను తెలుగుదేశం పార్టీలో ఒక అంకిత భావంతోనే చేసేవాడిని. ఆ తర్వాత ఎనభై తొమ్మిదిలో మన రామకృష్ణ గారు ఎంపీగా నిల్చున్నారు. నిల్చుంటే ఆయనకి మమ్మల్ని తెలియదు. నేను ఆయనకి తెలియడం అంటే తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి ఆయన ఎంపీగా పోటీ చేసిన ప్రతిసారి ఆయన ఓటేశాను. మేము పది మంది కుర్రాళ్ళు, స్టూడెంట్స్ కుర్రాళ్ళు ఉండేవాళ్ళు, జయబాబు, నారాయణరావు ఇలా వాళ్ళందరూ ఓ పది మంది ఎక్కడున్నా సరే వచ్చి మేము ఆయన ఆయన కోటి వీరభద్రరావు గారు కోటి వేసేవాళ్ళు. ఆయనకి ఎందుకో మాకు ఆయన మీద అభిమానం. కానీ ఇరవై ఎనభై తొంభై తొమ్మిదిలో ఆయనతోటే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. రాజశేఖర రెడ్డి గారి సమక్షంలో తాళపాలెంలో. అయినా నేను కాంగ్రెస్ పార్టీలో ఇమడలేకపోయాను. రామకృష్ణ గారు అంటే నాకు అభిమానం, కానీ కాంగ్రెస్ పార్టీ
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.